హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? అయితే నాకు వచ్చే ఎక్కువ కామెంట్స్ ఏంటంటే, అక్క మాకు చిన్న పిల్లలు అక్క, కాకపోతే మేము చేయాలనుకుంటున్నాము కానీ మాకైతే పాసిబుల్ అవ్వట్లేదు అని అయితే కామెంట్ పెడుతున్నారు. అవునండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు కష్టమే అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయినారంటే ఇంకొంచెం బెటర్ అనిపిస్తుంది. స్టార్టింగ్లో ఏంటంటే ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ఆఫ్టర్నూన్కే తీసుకురావాలి కాబట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఫస్ట్ క్లాస్ అట్లయితే మళ్ళీ త్రీ థర్టీ వరకు, లేదంటే ఒక్కొక్క స్కూల్ ఫోర్ వరకు ఉంటుంది కాబట్టి అప్పుడైతే పర్లేదు అనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎక్కువ కాకుండా ఒక కిలో లేదంటే రెండు కిలోల రైస్ అయితే పెట్టుకోండి. ఒక హాఫ్ కిలో లేదంటే కిలో వరకు ఇడ్లీ రవ్వ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే వీట వీట క్వాంటిటీనే మనకి థర్టీ ప్లేట్స్ లేదంటే థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు ప్లేట్స్ వరకు వచ్చేస్తుంది. అంటే ఒక కిలో పెట్టుకున్నామంటే మనకి ముప్పై దోశల వరకు వస్తుంది అనమాట. ఊతప్పం వేసినా లేదా దోశ వేసినా సరే మనకి ముప్పై పీసుల వరకు వస్తుంది. కాకపోతే ఒకటి అటు ఇటు రావచ్చండి, మనం వేసే క్వాంటిటీని బట్టి, పిండి పొంగిన దాన్ని బట్టి మనం వేసే క్వాంటిటీని బట్టి వస్తుంది. ఒకవేళ హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ అనుకోండి, మనకి పన్నెండు ప్లేట్ల వరకు వస్తుంది. లేదు కిలో పెట్టుకున్నారంటే ఎంత లేదన్నా సరే పన్నెండు ఒక ఇరవై ప్లేట్లు, ఇరవై రెండు ఇరవై నాలుగు ప్లేట్ల వరకు కూడా వస్తుంది అనమాట. అంటే నేను ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే మనము కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకో అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్లో మనం సేల్ చేసుకోవాలి అంటే దానికి తగ్గట్టు మనము కొంచెం చిన్న సైజులో ఇడ్లీలు పెట్టుకో పెట్టుకోవడం ఇలా చేసుకోవాలన్నమాట. అంటే మనం స్టార్టింగ్లో కొంచెం చాలా అంటే కొంచెం అని కాదు కానీ చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లా చెప్తున్నా అంటే ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంటే ఈ టైంకి ఈ వర్క్ చేయాలి అని అయితే చెప్పలేమండి. వాళ్ళు ఏ టైంకి ఏడుస్తారా, ఏ టైంకి అడుగుతా ఏం అడుగుతారా అని తెలియదు కదా. ఇంకోటి ఏంటంటే ఇంకా ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఏమంటారు రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, ఇంకా వాళ్ళు పెద్ద పెద్ద అయ్యాక చూద్దాంలే పెద్ద అయ్యాక చూద్దాంలే అనుకుంటే ఇంకా మళ్ళీ అట్లే అట్లే అయిపోతుంది. లేదు మనం ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఈ టైం కల్లా మనం ఈ వర్క్ ఏదో ఒక వర్క్లో అయితే మనం చేయాలి అని అయితే ఫిక్స్ అయినామంటే ఆ టైంకి మనకి ఏదో ఒక ఆలోచనలో వచ్చి ఈ వర్కే అని కాదు ఏదో ఒక వర్క్లో అయితే మనం అలా స్టార్ట్ చేస్తామన్నమాట. ఒకవేళ అంటే మనకి వీలు కాదు, మాకు టిఫిన్ అయితే అస్సలు వీలు కాదు అనుకుంటే స్నాక్స్ బిజినెస్ ఇలా కూడా కాదు అంటే ఏదైనా షాపులతో మాట్లాడి మొలకలు ప్యాక్ చేసుకొని మొలకలు ఇలా ప్యాక్ చేసి వాళ్ళకి వేయడమా, లేదంటే ఇప్పుడు ఇంకా బ్యాటర్స్ కూడా సేల్ చేసుకుంటున్నారండి. బ్యాటర్స్ అంటే ఇప్పుడు మనకి తక్కువలోనే వచ్చేది ఏంటంటే రేషన్ బియ్యము, ఇడ్లీ రవ్వ అయితే మనకి కాస్ట్ పరంగా కొంచెం తక్కువనే వస్తుంది. మన వీలును బట్టి ఒక చిన్న గ్రైండర్, ఒక two litre three litre grinder అనేది ఇంట్లో పెట్టేసుకొని కింద ఒక బ్యానర్ లాంటిది పెట్టినా సరే ఎవరైనా స్టార్టింగ్లో రాకపోవచ్చు, కాకపోతే ఒక కిలో ఒక కిలో అలా పెరగచ్చు అనమాట. మన వీలును బట్టి మన చుట్టుపక్కల ఎక్కువ అంటే జాబ్ చేసేవాళ్ళు ఇలా ఏదైనా చిన్న బిజినెస్ చేస్తూ బిజీ ఉన్న వాళ్ళు అనుకోండి, మనకి బ్యాటర్స్ అయినా సరే సేల్ అవుతుంది అనమాట.
చిన్నపిల్లలు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు అని అనిపిస్తుంది. కానీ ఏదో ఒకటి స్టార్ట్ చేసి చేస్తూ ఉన్నాం అనుకోండి, టైం అలాగే కలిసి వస్తుంది. ఇక లేదు అట్లే ఆలోచిస్తున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా అట్లే ఆలోచిస్తాం. పిల్లలేమో పెద్దగా అయిపోతూ ఉంటారు. ఇంకా తర్వాత చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అని అనుకుంటాము. కాకపోతే అంటే నేను తప్పనట్లేదు, ఎవరి వీలును బట్టి ఒక్కొక్కరికి ఏమనిపిస్తుంది అంటే మేము అంత చేయాల్సిన అవసరం లేదులే, మా ఇంట్లో వాళ్ళు అన్నీ చూసుకుంటారు అనిపిస్తుంది. ఓకే అండి, చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకంటూ ఎంతో కొంత సెల్ఫ్ ఇన్కమ్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఒక్కొక్కళ్ళు అంటే మేమేం చే చేయడానికి మాకు వీలు కాదు అనుకున్న వాళ్ళు ఛానళ్ళు పెట్టి, అంటే స్టార్టింగ్ రన్ అవ్వకపోవచ్చు, కాకపోతే కొంచెం కొంచెం గ్రో అయితే అవుతుంది కదా. ఇప్పుడు ఏదైనా సరే టైం అయితే పడుతుంది మనకి. స్టార్టింగ్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్ల ఏది అవ్వదు. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం తొందరగా మనకి సక్సెస్ అనేది రావచ్చు. ఛానల్ అనుకోండి, లేదంటే ఏదైనా చిన్న బిజినెస్ అనుకోండి, లేదంటే ఏదైనా చిన్న జాబ్కి వెళ్ళినా సరే, ఏదైనా స కొంచెం స్టార్టింగ్లో అయితే ఏది విషయంకైనా స్ట్రగుల్స్ అనేది తప్పకుండా వస్తాయండి. కొందరు ఏం చేస్తామంటే ఎక్కువ డబ్బులు పెట్టుబడి పెట్టి పెద్ద షాప్లో అయినా తీసుకుంటారు. అట్లా వాళ్ళ ఒక్కొక్క వీలు వీలును బట్టి మనకేమనిపిస్తుంది, చిన్నగా మనీ ఉండ చిన్నగా మనీ పెట్టగలగాలి, మనం శ్రమ చేయాలి అనుకున్న వాళ్ళు ఒక విధంగా ఆలోచిస్తారు. ఎక్కువ మనీ అయినా పర్వాలేదు, పెద్దగా మనం స్టార్ట్ చేయాలి అనే వాళ్ళు ఒక విధంగా ఆలోచిస్తారు. మనీ ఏం పెట్టద్దు, మనకి వస్తే వచ్చింది లేదంటే లేదు అనుకునే వాళ్ళు ఇలా కూడా ఆలోచిస్తారు అనమాట. నా అలాగే అనుకోండి, ఎక్కువ మనీ అయితే నేను పెట్టను. ఆ వర్క్ అంటే నేను వర్క్ చేయగలను కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టను. మా వారు ఏమంటారంటే ఏదైనా చేస్తే ప్రాపర్గా చేయి, పెద్ద షాప్ లాగా అట్లా ఇట్లా పెట్టు అంటారు. కాకపోతే నేను అంత ఛాన్స్ తీసుకోను, ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారుగా కాబట్టి నాకు వీలు కాదు వీళ్ళకి టైం ఇచ్చే. మళ్ళీ ఎన్ని వీడియోలో ఇదే చెప్తున్నానైతే అనుకోకండి. ఇట్లా అట్లా కాదు ఇట్లా కాదు, మాకు సపోర్ట్ మనిషి ఉంటే పెద్దగా అయినా స్టార్ట్ చేసి, అంటే స్టార్టింగ్లో ఎవరికైనా సరే స్ట్రగుల్స్ అనేది కంపల్సరీ ఉంటాయండి. కొందరికి ఏంటంటే సపోర్ట్ ఉన్న వాళ్ళకి పెద్దగా అనిపించకపోవచ్చు, సపోర్ట్ లేని వాళ్ళకి అవి చాలా పెద్దగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఓపికగా ఉండాలి, ప్రతి దానికి కూడా మనకి కొంచెం ఓపిక అనేది చాలా అవసరము. ఒకవేళ ఏ పని అయినా సరే చిన్నపిల్లలు ఉన్నప్పుడు అనుకోండి, ఇంకా ఎంత ఓపికగా మనం వీళ్ళని చూసుకుంటాం. చిన్న విషయానికి పెద్ద విషయానికి అలుగుతారు, ఇది ఒకటి కావాలి అంటే అది కావాలి అని మొండి చేస్తారు. ఇట్లా ఇలాంటివి చాలా విషయాల్లో మనకి చాలా ఓపికగా ఉంటాం కదా. కాబట్టి ఏదైనా స్టార్ట్ చేసినా కూడా అంతే ఓపికగా ఉండాలి. స్టార్టింగే రావట్లేదు, లేదంటే మేము వేస్ట్గా పని చేస్తున్నాం, ఎన్ని నెలలు పని చేస్తున్నాం కానీ మనకి ఒక రూపాయి కూడా ఇన్కమ్ లేదు అని ఏదైనా సరే నెగిటివ్గా ఆలోచించుకోవద్దు. సరే మన వర్క్ మనం వర్క్ నేర్చుకుంటున్నాం, పోనీ ఇన్కమ్ రాలేదు, సరే చూద్దాం చూద్దాం అన్నట్టు కొద్ది రోజులు అయితే ఓపికగా చూడాలి. ఇంకోటి ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మనం ఇలా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి మళ్ళీ ఏంటంటే దాని నుంచి ఏమి ఇన్కమ్ రాకుండా మన శ్రమే పెడుతున్నాం అనుకోండి, ఎవరికైనా సరే ఆ ఓపిక అనేది చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఓపిక ఎంత ఓపికగా చూసినా సరే మనకు ఒకవైపు సమస్యలు అనిపిస్తుంది, ఒకవైపు వచ్చే మనీ ఏమి ఉండదు, ఇంకోవైపు మన టెన్షన్స్, ఇటు పిల్లలతోటి ఇటు ఇంట్లో పనులు చాలా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇలా ఏదైనా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు చేయకపోవడం బెటర్ అండి. ఎందుకు అంటే ఎక్కువ పెట్టుబడి పెడితే మళ్ళీ మనకి రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరమైనా సరే. ఇప్పుడు నేను ఒక వంద రూపాయలు పెట్టాను అనుకోండి, నాకు నూట పది అయినా నూట ఇరవై అయినా రావాలి, లేదంటే వన్ నూట యాభై రావాలి, ఇట్లా ఈ విధంగా ఆలోచిస్తున్నప్పుడు మనకి కొన్ని కొన్ని విషయాల్లో అంత సక్సెస్ తొందరగా రాకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మేము చిన్నగా షాప్ పెట్టాలి అనుకుంటున్నామంటే ఒక five thousand ten thou five thousand eight thousand లోపలే షాప్ తీసుకునేలాగైతే పర్వాలేదండి. తక్కువ మనీలో అయినా మనం టిఫిన్ సేల్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఎక్కువ ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఇలాంటి షాపులు తీసుకొని మనం తక్కువకి మనీ తక్కువకి సేల్ చేస్తే కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు ఆ మనీ రెంట్ టిఫిన్ మీద మామూలు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఏదైతే సేల్ చేస్తున్నామో ఆ రెంట్ తీసేయాలి, అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మనీ తీసేయాలి, ఇన్ని పోవాలి, మనకి ఎంతో కొంత అయితే మిగలాలి అనుకుంటాం. కాబట్టి అక్కడ ఖర్చులు మళ్ళీ అవి వండడానికి ఇవంతా ఉంటుంది. కాబట్టి ఒకవేళ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మిల్లర్స్ లేదంటే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేస్తే సడన్ సడన్గా రాకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఏమి తింటున్నారు, మనము చుట్టుపక్కల హోటల్స్ని కానీ టిఫిన్ సెంటర్ని కానీ గమనించి అక్కడ ఏం యూజ్, అక్కడ ఏవి అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు అదే ప్రకారం పెట్టాలండి. లేదు మనకు హెల్తీ అనిపిస్తుంది, లేదంటే ఇది చాలా మంచిది అని ప్ర ప్రత్యేకంగా ఒక రకం పెట్టినామంటే అండి అది సక్సెస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. నేను అట్లా చూసిన చాలామందికి మిల్లర్స్తో స్టార్ట్ చేస్తాం మేము, నార్మల్ టిఫిన్ పెట్టము అని అయితే స్టార్ట్ చేసి మళ్ళీ ఎక్కువ రోజులు రన్ అవ్వలేదండి. అలా కాకుండా మనకి నార్మల్ టిఫిన్ ఉండేలాగా మళ్ళీ మిల్లర్స్ యాడ్ చేసేలాగా, మిల్లర్స్ అంటే ఒక రకం ఇలా ఉండేలాగా, లేదంటే రెండు రకాలు మిల్లర్స్ ఉండి నాలుగు రకాలు నార్మల్ టిఫిన్ ఉండేలాగా అయితే ప్లాన్ చేయండి. చిన్న షాప్ అయినా పెద్ద షాప్ అయినా సరే మనకేంటంటే ఓకే అవుతుంది. ఎప్పుడైనా సరే మన ఆశ అనేది మనకి ముందుకెళ్ళనిస్తుంది, మన భయం అనేది ఏంటంటే మనల్ని అక్కడే ఆగిపోనిస్తుంది. అవునా కాదా? నేను ఇట్లా చెప్తున్నాను అయితే అనుకోకండి. ఏదైనా సరే చిన్నగానా పెద్దగానా అని కాదు, మనం మొదలుపెట్టి చేస్తున్నామా లేదా. ఏ చెట్టుకు తగ్గ గాలి ఆ చెట్టుకు ఉంటుంది. ఒక్కొక్కరు లక్షల్లో బిజినెస్ చేయొచ్చు, అది కాదనట్లేదు. కాకపోతే మన వీలుని బట్టి మనం వందలల్లో బిజినెస్ చేసినా సరే మనకు అదొక తృప్తి అంతే. ఇప్పుడు అంటే ఆ ఇంట్లో వాళ్ళు పైసలు ఇయ్యరో లేకపోతే ఏమి మనం కొనలేమా అనే ఉద్దేశం కాదు. కాకపోతే ఏంటంటే మనకంటూ ఒక చిన్న ఇన్కమ్ ఉంది, మనకంటూ ఒక చిన్న పని ఉంది, అదొక హ్యాపీనెస్ ఇస్తుంది అంతే. ఇంకా చెప్పినా అర్థం కాదు, అంటే వేరే వాళ్ళకి ఎవరికి అర్థం కాదనమాట. మనకి మనకే అదొక క్వశ్చన్, అదే ఆన్సర్ మనమే చేసుకోవాలి.
చిన్న చిన్న విషయాలైనా సరే ప్రతిదే కొంచెం ఓపికగా ప్రతిదానికి కూడా మా ఏంటంటే <clears throat> ఇప్పుడు నేను ఇప్పుడు నాకైనా సరే సపోర్ట్ ఎవరు ఉండరు, అంటే మా అత్తమ్మ మామయ్య లేకుంటే మా అమ్మ మా నాన్న ఇట్లా ఎవరు ఉండరు అనమాట. ఇక పిల్లలు ఏంటంటే బాగా సతాయిస్తారు మా వాళ్ళు. కాకపోతే ఒక్కోసారి మంచిగా ఎంత ఎంత మంచిగా వింటారంటే చాలా మంచిగా వింటారు. ఒక్కొక్క ఇప్పుడు నేను బట్టలు మడతేస్తున్నా కదా ఇంతకుముందు, వాళ్ళకి నేను చెప్పలేదన్నమాట మా పెద్దోడికి, అయినా సరే బట్టలు మడతేస్తారు. కొన్ని కొన్ని విషయాలు ఏదైనా నేను ఇది పక్కకు పెట్టు లేకపోతే ఇది చెయ్యి అనకు అనకున్నా సరే వాళ్ళు ఆ పని చేస్తారనమాట. ఒకవేళ హాలిడే ఉన్న రోజు ఇంకా పిల్లలు నిద్రపోతుంటారు కదా, ఇంకా నేనైతే టిఫిన్ తీసుకొని వెళ్ళిపోతాను. వీళ్ళ నాన్న లేచిన తర్వాత ఇంకా వీళ్ళని లేపుతారనమాట. ఇంకంటే లేట్గానే లేస్తారు, ఇంకా వీళ్ళైతే నిద్రపోతున్నారు అని చెప్పేసి ఇంకా నేను ప్యాక్ ప్యాక్ చేసుకొని ఇంక నేను బయలుదేరుతున్నాను అనమాట. ఇట్లా అంటే పిల్లలు ఉన్నారు మేము చేయలేమే అనుకుంటే ఏది చేయలేము. సరే చూద్దాం కొద్ది రోజులు చూద్దాము, ఒకవేళ నేను ఆ టైంని బ్యాలెన్స్ చేసుకోగలుగుతానా లేదా అనేది మనకి మనం క్వశ్చన్ చేసుకోవాలన్నమాట. ఏదైనా సరే అవ్వదు అనుకుంటే ఏది అవ్వదండి. ఎంతో కొంతలో స్టార్ట్ చేసి మనం చిన్నగా రన్ చేస్తుంటే ఒకవేళ అయితే ఉంది, లేదంటే పెద్ద ఖర్చు ఏం పెట్టలేదు కదా, కాబట్టి మనకి ఏం పెద్ద లాస్ కూడా ఏమనిపించదు, అందరితో మాటలు కూడా ఏమనిపించదు. ఒకవేళ ఎక్కువ లాస్ పెట్టి ఎక్కువ మనీ పెట్టి లాస్ అయినాం అనుకోండి, ఇక మాటలతోనే మనము సగం చచ్చిపోయినట్టే అనుకోండి. అట్లా కాకుండా వీలును బట్టి మనకంటూ చిన్న వర్క్ అంటే నేను అక్కడ వె అంటే ఒక్కొక్క రోజు తొందరగా అయిపోతుందండి, ఒక్కొక్క రోజు లేట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను అనమాట. అంటే వీలును బట్టి మనం చెప్పలేం కదా, ఎవరికైనా ఒకరికి ఇచ్చి మన ఇచ్చి వచ్చేదైతే ఒకలాగా ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కరు ఇద్దరు అట్లా వచ్చి టిఫిన్ చేసి వెళ్ళిపోతారు కాబట్టి ఒక్కొక్కరు టైం అనేది మనం రిటర్న్ వచ్చేది చెప్పలేము. మనం వెళ్ళే టైంను బట్టి అక్కడ సేల్ అయ్యేదాన్ని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. అదే సండే అనుకోండి తొందరగా అయిపోతుంది, పార్సల్స్ ఎక్కువ వెళ్తాయి అన్నమాట. Thank you for watching. Bye bye అందరికీ.